ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ఉమ్మడి జిల్లాలు జోన్ వన్ ఈ యొక్క రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా నా మీద ఎంతో ప్రేమతోటి నా మీద ఉంచిన ఈ గురుతర బాధ్యతను వారు హానరరీ ప్రెసిడెంట్గా ఈరోజు నిర్ణయించడం జరిగింది. దానికి మరియు వాళ్ళ కార్యవర్గానికి, అంతకుముందున్న కోటయ్య గారు, సూఫీ గారు, వీళ్ళందరికీ కూడా మరియు ఈ ఐదు జిల్లాల ఆర్టీసీ ఎవరైతే ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయినా ఉన్నారో వాళ్ళందరి యొక్క కృషికి పాటుపడతానని, నాకు చాతనైనంత వరకు పోరాడతాం. ఈ యొక్క రోజుల్లో ఏమవుతుందంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రతి పనిని ఒక బిజినెస్ లాగా చూస్తుంది. వాస్తవంగా ఈరోజు ట్రాన్స్పోర్ట్ అనేది అది ఒక గవర్నమెంట్కు ప్రాథమిక చర్య. అది మినిమం గ్యారంటీ మనకు facility, common men minimum facility. దాన్ని అలా చూడకుండా లాభ నష్టాల మీద బేరీ చేస్తూ ఉద్యోగస్తులను కూడా అందరినీ ఇబ్బంది పెడుతూ ఈరోజు ఆర్టీసీ సంస్థను నిర్వీర్యం చేసే దిశగా వెళ్తున్న ప్రభుత్వాలను అందరినీ కూడా సముదాయించి వాళ్ళకి ఇప్పుడున్న పరిస్థితులను అర్థం చేపించి ఈరోజు ఆర్టీసీ సంస్థ నిలబెట్టే ప్రయత్నం చేస్తానని తెలియజేయడం. అదేవిధంగా కార్మికుల యొక్క కూడా వీళ్ళ యొక్క ఏవైతే చిన్న చిన్న కోరికలు, ఆర్టీసీ రిటైర్మెంట్ కార్మికులకు కనీస పెన్షన్ మనం ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నాలుగు వేలు ఇస్తామని అనౌన్స్ చేశారు. కానీ విచిత్రం ఏంటంటే ఆర్టీసీ కార్మికులకు రెండు వేల ఐదు వందలే పెన్షన్, అందరూ ఆశ్చర్యపోతారు. అదేవిధంగా ఇంకా ఏవైనా చిన్న చిన్న మెడికల్ రియంబర్స్మెంట్ ఉంటే వీటి కొరకు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కన్సర్న్ మంత్రివర్యులను కానీ ఆ కా ఉద్యోగస్తులను కానీ ఆఫీసర్స్ను కానీ కలిసి వీళ్ళ యొక్క మినిమం నీడ్స్ ఏవైతున్నాయో ఫుల్ఫిల్ చేయడంలో నా యొక్క పాత్ర ఉంటుందని తెలియజేస్తున్నాను.
మీద మనకు లెక్క కట్టారు. ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత పదిహేను వేల మీద బేసిక్ మీద లెక్క కట్టున్నాడు. దానికి మన కాంట్రిబ్యూషన్ తోని కొంత పది మంది పదివేలు పన్నెండు వేలు వస్తుంది. అది కూడా మన డబ్బులు చెల్లిస్తేనే వచ్చేటువంటిది కాబట్టి దానికి కూడా నో పెన్షన్ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పేసి మన ఎండి ఆఫీస్ దగ్గర అడగడం జరిగింది. దాన్ని కూడా మరొకసారి మరి కొత్తగా ఎండి గారిని మొన్న ఇదే పోయిన నెల ఇరవై నాలుగు తారీఖు నాడు జరిగే కలిసాం. రెండు వేల పదిహేడు గురించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళకు కూడా చిరునామా సావుకారుల నిమిత్తం కూడా వాళ్ళకు కూడా విధిగా ముప్పై వేలు ఇవ్వాలంటే ఒప్పుకున్నారు. ఎస్ఆర్పిఎస్ ను ఆన్లైన్ చేయాలని చెప్పేసి అంటే దాన్ని కూడా సుముఖంగా ఉన్నారు. కొంతమందికి మెడికల్ స్కీమ్ లో చేరిన వారికి మరొక అవకాశం ఇవ్వాలని చెప్పి అడిగినాం. అది కాకుండా కూడా సార్, రిటైర్ అయ్యి రెండు వేల పదిహేను వందలు మూడు వందలు మూడు వేల రూపాయలతో ఉన్నటువంటి వాళ్ళు మీరు మెడికల్ స్కీమ్ కి యాభై వేల రూపాయలు కట్టమనేది కరెక్ట్ కాదు. ఏ ఉద్యోగం అయితే ఉద్యోగం ముందు విరమణ పొందినటువంటి వాళ్లకు ముప్పై ముప్పై ఐదు ఇరవై ఐదు వేలు ఉండేటప్పుడు దాని ప్రకారంగా రిటైర్ అయిన వాళ్ళ వాళ్ళ కేటగిరీల పరంగా తగ్గించాలని చెప్పేసి విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది.
మీకు సకల జనుల డబ్బులు వస్తాయి కాబట్టి డిపో మేనేజర్కి అప్లికేషన్ పెట్టుకోండి, ఆయన డిపో మేనేజర్ పెట్టుకుంటే సకల జనుల డబ్బులు వస్తాయని చెప్పి చెప్పరు. గ్రూపులు దీనికి దానికి సంబంధమే లేదు. సకల జనుల సమ్మె గురించి ఎప్పుడు రిప్రజెంటేషన్ అవుతుంది, అప్లికేషన్ పెట్టుకోవడం వీళ్ళు ఇయ్యడం ఏంది? ఇది డిపోలలో ఇప్పుడు జరుగుతున్న న్యూసెన్స్ చేస్తున్నారు. మిత్రులారా, మన కమిటీ మీ వెనకాల ఉంది. మీ ముందు మన కమిటీ స్టేట్ కమిటీ కానీ మిగతా ఉంచి మన అసోసియేషన్ ఇంకా ముందు ముందు ఎంతో సాధించడానికి మీ సహకారం అంది.
ఎక్కువ తీసుకోవాలి దయచేసి. మన వర్కింగ్ ప్రెసిడెంట్ ఆనందం గారు రెండే నిమిషాలు మాట్లాడవలసింది కూడా, ఎందుకంటే ప్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, మన మన జోనల్ కమిటీ కూడా ఇంట్రడక్షన్ ఉన్నది కాబట్టి తక్కువ టైం తీసుకోండి.
రాష్ట్ర కమిటీ, నూతనంగా ఏర్పడేటువంటి జోనల్ కమిటీ, రీజనల్ కమిటీ శుభాకాంక్షలు. ఇప్పటి వరకు కొంతమంది డీడీలు కట్టినాం డబ్బులు రాలేదన్నారు, కొంతమందికి రిజెక్ట్ అయినాయి అన్నారు. వీటన్ని ఇప్పుడు కొంచెం కదలికలు వచ్చినాయి. ఒక్కొక్క జిల్లాకు ప్రతి నెల ఇరవై ముప్పై ఇరవై ముప్పై.
అంతకుముందు సీలింగ్ చేసి కొంతమంది దగ్గర రికవర్ చేసి కండిషన్ పెట్టి అమౌంట్ కట్టించుకున్నారు. ఇప్పుడు సీలింగ్ ఇప్పుడు సీలింగ్ ఎత్తివేయబడ్డది. దానికి జనాలు ఏమనుకుంటున్నారంటే
ప్రెస్ వాళ్ళకు కొంచెం సీట్లు.
One five two thousand fourteen twenty four తర్వాత రిటైర్ అయిన వాళ్ళకు లేదు. ఆ రికవరీ చేసిన అమౌంట్ ఎట్లా ఇస్తారు? ఇయ్యరు. కానీ మన రిప్రజెంటేటివ్ ఎలిజిబిలిటీ ఇవ్వాలి అని చెప్పేసి మన రిప్రజెంటేషన్ స్టేట్ కమిటీ ద్వారా ముందు రిఫరెన్స్. ఇంకోటి విషయం మీకు తెలుసు, నాగేశ్వరరావు గారు ఆయనకు జరిగిన సన్మానం తెలుసు మీ అందరి కరీంనగర్ వాళ్ళు. ఆయన ఈ మధ్య ఈ